Hi friends, welcome back to my channel.
మళ్ళీ వచ్చేసామండి. ఈ రోజు ఏంటో తెలుసా? యమ్మీ యమ్మీ ట్రెడిషనల్ రెసిపీ అండి. చూసేయండి, నోరూరించే రెసిపీ. ముద్దపప్పు మామిడికాయ కారం నెయ్యి.
నెయ్యి.
నెయ్యిలో మామిడికాయ కారం వేసుకొని ముద్దపప్పు వేసుకొని తింటే పాపడాలు. ఇక పప్పు అంటే పాపడాలు కామన్ అనుకోండి.
నెయ్యి.
నెయ్యి, ముద్దపప్పు మామిడికాయ కారంలో నెయ్యి వేసుకొని తింటే చెప్పలే మాటల్లో. ఇంకా అది దాంతోనైతే వచ్చేసాము. ఒకరైతే కామెంట్ చేశారు, పచ్చడన్నంతోని చేయమని చేశారు. డిస్ప్లేలో వాళ్ళ పేరు ఇస్తాను చూడండి.
చూడండి.
నేమ్ అయితే తెలియదు, ఏదో KPSCR అని ఉంది.
ఉంది అందులో.
పచ్చడన్నంతో చేయండి అన్నారు. ఆ పచ్చడికి తోడు మేము ముద్దపప్పు కూడా యాడ్ చేసుకున్నాము.
ఓకే, కానిద్దామా?
ఓకే అండి, చేసేస్తున్నాము, టైం అయింది.
లేట్ ఎందుకు ఇక? టక టక. ఈ పప్పు కూడా కొట్టాలి, చట్నీల పీసులు కాదు తప్ప ఇవన్నీ, అదే.
అన్ని కూడా కొట్టాలి. ఇక గవ్వే ఉంటాయి. అంటే పీసులు కాదు, వాటిని ఏమంటారు, పిక్కలు.
పిక్కలు వదిలేయాలి.
పిక్కలు ఒకటి వదిలేయాలి.
కర్రీ బొత్తుల కథం చేయాలి. నెయ్యి మాత్రం లిమిటెడ్, ఎవరి ఇష్టం వాళ్ళు.
ఇక నెయ్యి అంటే ఇష్టం.
అందుకే పెట్టినవాడ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇక లేట్ ఎందుకు, ఇక కానిస్తామండి.
ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేస్తున్నాము.
ఓకే, మా ఈ పప్పు అన్నానికి ఒక పప్పు అన్నం చెప్తే ఎట్లా?
మా పప్పు అన్నానికైతే ఫటాఫట్ లైక్ చేసేయండి. అది అంతేనా?
పప్పు అన్నం, ముద్దపప్పు అన్నం, అన్నము
ముద్దపప్పు మామిడికాయ కారము అన్నము నెయ్యికైతే ఫటాఫట్ లైక్ చేయండి.
లైక్ చేయండి.
అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, ఇక లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దాం.
ఓకే, స్టార్ట్ చేసేద్దాని.
1 2 3 స్టార్ట్.
2 3 స్టార్ట్. చాలా బాగుంటది గట్టిగా పప్పు, ముద్దపప్పు.
అదిరిపోతుంది.
లూజ్ లూజ్ అంటే లప్పలప్ప మింగొచ్చు కానీ ఏంది
అరే ఏంది ఇది ముద్ద పప్పు, ముద్దపప్పు.
ముద్దపప్పు అంటే ముద్దపప్పే మరి, లూజ్ లూజ్ ఉండదు కదా మరి.
అరే అతుకుతుంది, కలుపుడు ఇబ్బంది అవుతుంది ఇక. మింగుడు కూడా ఇబ్బంది. మరి వాటర్ bottle ఒకటే పెట్టినా Twist.
Twist, that is twist.
నువ్వు రోజు నేనే గెలుస్తానని ఇది ఒకటి గట్టిగా పెట్టినట్టు నువ్వు.
లూజ్ లూజ్ పప్పు అయితే లప్పలప్ప మింగుతాం కదా, ఇది ముద్దపప్పు.
దీని కలుపుడే ఓ ఏళ్ళకి అతుకుతుంటుంది.
ఇవి అతుక్కపోతుంది. మామిడికాయ కారము ముద్దపప్పు
అమ్మో, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, వాసన మాత్రం సూపర్ వస్తుంది. సరే నెయ్యి వేసుకొని చూద్దాం.
కలపడానికే ఇబ్బంది ఉంది. అదే చేస్తాను నాకు కొంచెం ఎరా.
అబ్బో లేట్ కదా చూసిరా నన్ను ఏమంటుంది మంచిగా. అవి చూడు, ఇప్పుడు నువ్వు వేసుకునే లోపు నేను కలుపుడు అయిపోయింది నాది. బాగా కలుపుడికే చూడండి 10 సెకండ్లు పోయినట్టుంది. స్మెల్ మాత్రం అదిరింది. ఇలా పాపడాలు ఎట్లా తింటావో అర్థమైతే లేదు.
బా, ఇంకొక విషయం అసలు గమనిస్తాను, రైసు
అరే రైటే, అందుకే ఇది మెదలకుండా దొడ్డన్నవా ఇది?
దొడ్డన్నం, సన్న అన్నంలో ఇది టేస్ట్ ఉండదు.
అబ్బో చూడండి, అయ్యో
దొడ్డన్నము మెత్త మెత్తగా ముద్దలాగా
చిన్నపిల్లలు అంటారు చూసిన. అబ్బా అబ్బో పెట్టింది, తర్వాత ముచ్చట పెడతా. అబ్బా సూపర్ ఉంది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. కానీ పోటీ గట్టిగానే ఉంటుంది ఇవాళ ఇట్లా నాకు తెలిసి. ఇగో ముద్దల ముద్ద, చిన్న పిల్లలకు చిన్న చిన్న లడ్డూలు చేసేస్తాం మంచిగా,
కావాలనే వేసి ఇట్లా
అంతేనా?
దొడ్డన్నం.
ఇందులో విన్నర్ అయిదామని చూస్తాను అన్నట్టున్నావు కదా నువ్వు, అది తెలుసు నేను అనుకుంటానా. ఇగో ముద్దలు చూడండి ఫ్రెండ్స్. ఇగో మా ఈ ముద్దకైతే లైక్ చేయండి ఫస్ట్.
ఎర్రగా ఎంత మంచిగా మామిడికాయ కారం.
సూపర్ ఉంది టేస్ట్ కూడా అదిరిపోయింది బా.
అతకపోతుంది చేతులకు. అన్నం మెత్తగానే
కానీ పప్పుకి అన్నమే బెటర్ నన్ను అడిగితే.
కదా, అందుకే ఈ అన్నం చేసిన. టాలెంటెడ్, నాకు తెలుసు దేనికి ఏది మంచిగా ఉంటుందని.
అందుకే నీతో ఛానల్ పెట్టించిన, కుకింగ్ ఛానల్. 10 ఇయర్స్ నుండి తింటున్నా కాబట్టి
అయ్యో.
లాస్ట్లో మాత్రం ముందుగానే చెప్తున్నా, వీళ్ళకి కూడా అన్నం ఉండదు.
అవును. ప్లేట్ని కూడా నాకాలే.
అంత మంచిగా ఉంది కలుపుడు ఒకటి, మళ్ళా నోట్లో పెట్టుకొని
ఇబ్బంది అతుక్కుంటా. చూడ్డానికి కొంచెం అటు ఇటు ఉంటాయి అనుకోకూడదు.
తినుడు కూడా తప్పదు ఇక.
ఏ మరి పోటీ కదా, స్టైల్గా నైస్గా తింటే నడవదు కదా.
తినుడు అంటే నడవదు కాబట్టి ఒకటి, మళ్ళా అదేంటి నవ్వులుడు కూడా అప్పుడు కొంచెం అటు ఇటు నడిచింది, నల్లు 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 అయ్యో నవ్వులి నవ్వలేకుండా కూడా నడిచింది. కానీ ఇది కంపల్సరీ
నలవాలి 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 అట.
నలుసుడు కాదు, నవ్వులాలే నవ్వులాలే.
మాటలు తడబడుతున్నాయి. నెయ్యిలో ముద్దపప్పు మామిడికాయ కారం వేసుకుని ఎంతమంది తిన్నారో ఒకసారి అయితే కామెడీ అయ్యారు. నాకు వస్తుంటుంది కాంబినేషన్. అయ్యో నా అన్నం అంతా పోతుంది.
పడకు మరి దగ్గర పోతుందని చెప్పాడు వచ్చి
బాగా పళ్ళెం నిండా బాగా పెట్టుకోలేదా క్వాంటిటీ? కొంచెం పెడదామంటే తింటావా నువ్వు? తినవు కదా.
కొంచెం పెడితే పోయింది అయ్యా. ఇప్పుడు నాకు కొంచెం పెట్టి నీకైతే ఎక్కువ పెట్టుకోలే కదా, మరి ఇంకేంది అలా
కొంచెం ఏ ఇద్దరికి ఈక్వలే. నేను కొంచెం ఆగం ఎక్కువ అవుతుంది కాబట్టి అటు ఇటు పోతుంది నాది.
తినేదనుకుంటారా? తింటుంది, తినే అంతనే పెట్టుకుంటుంది.
తినే అంతనే పెట్టుకున్నా కానీ కొంచెం ఆగానికి అటు ఇటు నూకే వరకు అటు ఇటు పోతుంది.
కానీ కొంచెం కొంచెం అంటే ఇలా మేము మా ఇద్దరిలో ఎవరు తక్కువ తింటారో వాళ్ళ క్వాంటిటీ పెట్టుకుంటాం ఇద్దరికి.
నువ్వు తక్కువ తింటావు, నేను ఎక్కువ తింటానా? అవునా?
ఇప్పుడు నువ్వు దొడ్డున్నావు, నేను దొడ్డున్నాను,
ఏమో అడగాలను
అంతేనా? అలా అడుగుదాం తర్వాత, నువ్వు చెప్పు.
నేనే.
నువ్వు తింటున్నావా? అయితే బక్క ఉన్నోళ్ళు బాగా తింటారు అంటారు.
ఎట్లా ఎట్లా?
ఈ బక్క ఉన్నోళ్ళు బాగా తింటారు, అయితే నేనే తింటాను.
ఫ్రెండ్స్, మా వీడియో చూసి అందరూ అయితే మంచి సపోర్ట్ ఇస్తారు మాకైతే. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేటోళ్ళకి కూడా ధన్యవాదాలు. ఈ వీడియో మా ఇంతవరకు వీడియో చూడక ఇదే ఫస్ట్ వీడియో చూసేటోళ్ళకి కూడా, మా కొత్త ఛానల్ కదా, కొంచెం ఈ సపోర్ట్ ఇట్లనే ఇచ్చుకుంటూ మమ్మల్ని కొంచెం ముందుకు ప్రోత్సహించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ thanks.
కొంచెం కొత్త ఛానల్ కాబట్టి కంటిన్యూ చేయండి, పంపించండి.
అందరికీ
మంచి సపోర్ట్ ఇస్తాను, ఎప్పటికీ ఇట్లనే ఉండాలి మీ అభిమానం, అభిమానం.
మీ సపోర్టు మీ సపోర్ట్ వల్ల మేము కూడా మంచిగా
ఇంకా అసలు మీ కామెంట్స్ అవి చూస్తూ ఉంటే ఇంకా చేయాలని మస్తు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది.
మాకు ఇంకా ఉత్సాహంగా ఉంది, ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అందరికీ.
మాకు కూడా ఒక ఫ్యామిలీ ఉంది, మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేస్తాను అని మాకు కూడా చేయాలి చేయాలి.
అన్న అది అట్లా.
ఇగో ముచ్చట్లు కొంతమంది అయితే అంటారు ముచ్చట్లు బాగా పెడతారని, కానీ మరి ముచ్చట పెట్టకుండా సప్పసప్పగా వీడియో ఎట్లుంటుంది అంతా. తిండి తింటాను, తిండితో పాటు ముచ్చట పెడతాను, కానీ ఇవాళకి అట్లా అనిపించినట్టుంది. ఎవరి ఒపీనియన్ వాళ్ళది, ఇవన్నీ తప్పు పట్టలేము. వీలైనంత తక్కువ మాట్లాడడానికే ట్రై చేస్తాను కానీ అయితలేదు. నెయ్యి బాగా తింటే ఫ్యాట్, కానీ రోజు తినం కదా, ఎప్పుడో ఒకసారి కదా. చేతులకు అంత అతుక్కపోతుంది, చూడ్డానికి అంత ఎటో కనబడుతుంది కావచ్చు వీడియో. ఇలా ఒక స్వీట్ ఉంటే
అబ్బా అదిరిపో,
తెచ్చుకోలే, బాగా కలపతలే.
కష్టమవుతుంది నాకు అన్నం కలపడానికి, టైం అంతా అయిపోతుంది. ఇలా స్పీడ్ స్పీడ్ అవుతుంది. నీది ఈ కర్రీ మరే ఫస్ట్ ఎక్కువ కలిపినా.
నేనే విన్ని ఇలా ఉన్నదంతా ముందు కలుపుతున్నాడు. ఇప్పుడు తెచ్చుకొని వేసుకోపో కొంచెం ఇంట్లో పోయి.
అయ్యో కలుపుతుంది కానీ కలుపుడు ఇబ్బంది అవుతుంది అన్నాను గట్ట. అప్పుడు టికెట్ టికెట్ ఇట్లా ఏళ్ళు ఆడితే కలిసేది, ఇప్పుడు మొత్తం
మెత్తగా ఉంది కదా అన్నం, పప్పు గట్టిగా ఉంది, కలపతలే. అవునా? అదేంటి పన్నీరు బిర్యానీ చేసినాం, దానికి లూజ్ లూజ్ ఉంటే చెప్ప చెప్ప మింగచ్చని మంచిగా చార్జ్ చేయమన్నాడు.
మటన్లు చికెన్లు అవే అనుకుంటా కానీ చేసుకున్న తీరు చేసుకుంటే ఇవి కూడా సూపర్ టేస్ట్ ఉంటాయి.
పిక్కలు అంత తినాలి.
అయిపోతుందా నాది? నాకు పిక్కలు బాగా వస్తే నేనేం చేయాలి?
పిక్కలు కట్టినా ఉంది, పిక్కలు కట్టుంది.
లేదు, ఏం లేదు పిక్కలకు. అయిపోతుందని అగో అయిపోయింది.
అయిపోయింది.
వస్తున్నా అంటావు, ఒక్కటేసారి పెద్దగా మలిచి పెడతావు. అబ్బా అయిపోయిందా? ఇప్పుడు ముద్దపప్పు
అబ్బా.
ఇంకో తింటున్నా చూడుగా.
అమ్మా.
ఒక్క మెతుకు కూడా లేదు. ఇప్పుడు ఇస్తావా? ఇంకో ఆ ఆ, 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 ఆ. వస్తాను చూడు. అబద్ధం ఆడుతున్నా, సైడ్కి దాచిపెట్టుకున్నావు, నాలుగు కింద దాచిపెట్టుకున్నావు అంటారు నన్ను. ఎక్కడ దాచిపెట్టుకోలేదు. విన్ను నేనే విన్ను. డింగ్ డింగ్ డింగ్.
ఇన్ని రోజులకు విన్నైనా విన్ను విన్ను విన్ను.
అయ్యో ఒక్కరోజు విన్నా విన్ను విన్ను విన్ను.
ఒక్కరోజైనా అయినా కదా.
అబ్బా పప్పునోడు అట్లే వదలేదు.
మటన్ చికెన్ అయితే పర్ర పర్ర నవలేసుకొని బొక్కలు లొప్పల పై. ఎట్లా అనిపించింది ఫ్రెండ్స్ మా ముద్దపప్పు మామిడికాయ కారం ఛాలెంజ్ అయితే కామెంట్ చేయండి. అయిపోయిందా?
తింటే ఇవి తింటే కానీ తిండి ఒకటే కానీ మింగుడు కష్టమైంది.
కష్టమైంది బాగా మింగుడు
వాటర్ కూడా నేను ఎక్కువ తీసుకుని కానీ ఇలా తీసుకున్నాను చూడు. కానీ టేస్ట్ మంచిగా ఉంది కానీ ఇంత ఈ టైంలో తినాలంటే కొంచెం కష్టం.
తట్టుకుంటుంది. ముద్ద ముద్ద ఉంది కాబట్టి తినడం ఇబ్బంది అవుతుంది కొద్దిగా.
ఫస్ట్ అనుకున్నా ఇలా మా శ్రీదేవి గడిన అయ్యేటట్టే ఉంది అనుకున్నా. అప్పుడు ఊపు చూసిన ఆల్రెడీ తినేటప్పుడే నేను అయినా కన్నీ పెద్ద బుక్కలు పెట్టినా అయినా కూడా ఇక కాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక గెలితే గెలి ఉంది ఒకసారి ఎక్కుతుంది అప్పుడప్పుడు.
సరే ఫ్రెండ్స్, పేరు పేరున మీరందరూ మా వీడియో చూసినందుకు ఇంతవరకు మీ టైం కేటాయించి పేరు పేరున ధన్యవాదాలు.
మీరు మా వీడియో మీ ఓపిక కొద్దీ అందరికీ ధన్యవాదాలు.
ఇలాగే ఎప్పటికీ మాకు సపోర్ట్ ఇచ్చి మా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళగలరు.
ముందుకు తీసుకెళ్తారని మా ఈ వీడియోకైతే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కొంచెం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
చేసుకొని చూడండి, మమ్మల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అమ్మి అమ్మిగా మళ్ళీ కలుద్దాం. Okay, bye.
Okay friends, bye.